నమస్తే, welcome to our channel. జాతకాలు సామాన్యులు, రాజకీయ నాయకులు అని తేడా లేకుండా హిందువులు ప్రతి ఒక్కరూ విశ్వసిస్తూ ఉంటారు. అయితే ఇప్పటికే చాలామంది రాజకీయ నాయకులు పెద్ద పెద్ద పదవుల కోసం హోమాలు, యజ్ఞాలు చేయటం మనం చూసాం. అయితే ఎవరి స్తోమత పరంగా వాళ్ళు పూజలు అలాగే పరిహారాలు చేసుకుంటూ ఉంటారు. ఇక కొత్త సంవత్సరం ఉగాది వస్తుంది అంటే ఎవరి జాతకం ఎలా ఉందో తెలుసుకోవాలని చాలామంది ఇంట్రెస్టింగ్గా ఉంటారు. ఇక ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల్లో పోటాపోటీ ఉన్న నేపథ్యంలో ఇప్పటికే సోషల్ మీడియాలో చాలా వీడియోస్ అయితే సర్క్యులేట్ అవుతూ ఉన్నాయి. ఈసారి ముఖ్యమంత్రి Chandrababu అవుతారు అని, ఈసారి సీఎం జగన్మోహన్ రెడ్డి అవుతారు అని చెప్పి. మరి వీటన్నింటి నేపథ్యంలో మరి ఉగాది రాశి ఫలాల్లో ఎవరి జాతకం ఎలా ఉంది, అలాగే ఈసారి ఎవరు ఆంధ్రప్రదేశ్లో అధికారాన్ని చేపట్టబోతున్నారు అని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు జ్యోతిష వాస్తు సంఖ్యాశాస్త్ర సిద్ధాంతి మహాగౌరి ఉపాసకులు దింటకుర్తి మురళీకృష్ణ గారు. నమస్కారం అండి.
నమస్తే అమ్మ, హరి ఓం శివం.
సో ఆంధ్రప్రదేశ్లో ఈసారి పోటాపోటీ పరిస్థితులు ఉన్న నేపథ్యంలో ఇప్పటికే వైఎస్ జగనే సీఎం అవుతారు, లేదు Chandrababu సీఎం అవుతారు అని చెప్పి వీడియోస్ అయితే సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతూ ఉన్నాయి. అఫ్ కోర్స్ మనం ఈ ఈ పార్టీ సైడ్ ఉండే సిద్ధాంతులు కొంతమంది ఉంటారు, వాళ్ళు వాళ్ళ పరంగా చెప్పుకుంటారు. ఈ పార్టీ సైడ్ ఉండే సిద్ధాంతులు ఉంటారు, వాళ్ళు వాళ్ళ పరంగా చెప్పుకుంటారు అని కూడా వార్తలు ఉన్నాయి, కొంతమంది నమ్ముతారు కూడా. సో మీ మీ విశ్లేషణ ప్రకారం ఈసారి అధికారాన్ని చేపట్టబోయే ఆస్కారం ఎవరికి ఎక్కువ ఉందంటారు?
నాకు అంటే కొత్తగా అనిపించింది ఏంటంటే సిద్ధాంతులు పార్టీ పరంగా ఉండడం అనేది కొత్తగా అనిపించింది. ఓకే, అంటే నాకు తెలియకపోవచ్చు, బట్ నేనైతే కనుక ఎక్కడ ఏ మీడియాలో చేసినా కూడా నాకు జాతకం ఎటువంటి దర్శనం కలిగిందో జాతకంలో ఫలితాలు అదేవిధంగా చెప్పడం జరుగుతుంది. ఓకే, నేను దాన్ని నాకు ఇష్టమైన నాయకుడు, ఇష్టమైన పార్టీ, లేకపోతే ఇంకేదన్నానో విశ్లేషణ చేసే స్కోపే లేదు. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ అక్టోబర్ ఇరవై ఎనిమిది నాడు నేను Chandrababu నాయుడు గారు జైలు నుంచి బయటకు వస్తారా రారా అని ఒక వీడియో చేశా. వీడియో చేసినప్పుడు చాలా క్లియర్గా చెప్పే దాంట్లో దాంట్లో గురు రాహువుల యొక్క కలిసి ఉన్నారు మేషంలో గురు రాహువులు ముప్పై అక్టోబర్ వరకు. ముప్పై అక్టోబర్ నాడు నైటు రాహువు మేషం నుంచి మీనంకి వెళ్ళిపోతుంది, అంటే బంధన యోగం విముక్తి అయిపోతుంది. ముప్పై ఒకటి నుంచి నవంబర్ పన్నెండు లోపు ఆయన బయటకు వచ్చే ఛాన్స్ ఉంది అని చెప్పా. ఆయన ముప్పై ఒకటి అక్టోబర్ నాడు బయటకు వచ్చారు కదా. ఇంతకన్నా గొప్ప శాస్త్రం ఎక్కడ ఉంటుంది నాకు అర్థం కాలా. మరి నాకు రియల్గా ఇష్టమైన నాయకుడు కె చంద్రశేఖరరావు గారు. ఓకే, అంటే తెలంగాణ పరంగా వచ్చేప్పటికి ఓకే, నా ప్రొఫైల్ అంటే నా ప్రొఫైల్లోకి వెళ్ళి ఎవరైనా చెక్ చేసుకోవచ్చు, ఫేస్బుక్లోకి వెళ్ళి చెక్ చేసుకోండి ఎవరికైనా కావాలంటే. నాకు ఇష్టమైన నాయకులు ఎవరో మీకు అర్థమైపోద్ది. ఓకే, తెలంగాణలో నాకు చంద్రశేఖరరావు గారు అంటే నాకు ఇష్టం. మరి తెలంగాణ ఎన్నికలు విశ్లేషణ చేసేటప్పుడు నేను కేసీఆర్ గారు గెలుస్తారని చెప్పాలి కదా. మరి నేను ఎలా చెప్పాను?
రేవంత్ రెడ్డి అనే సింహానికి సిక్స్టీ పర్సెంట్ మార్క్స్ వస్తున్నాయి, కేసీఆర్ అనే సింహానికి ఫార్టీ పర్సెంట్. రెండు హోరాహోరీ కొట్టుకునే రెండు సింహాలు. బట్ ఇక్కడ రేవంత్ రెడ్డికి సిక్స్టీ పర్సెంట్ మార్క్స్ ఇచ్చాను, కేసీఆర్ గారికి ఫార్టీ పర్సెంట్ మార్క్సే ఇచ్చాను యాజ్ పర్ శాస్త్రము, క్లియర్గా చెప్తున్నా. అలాగే సీట్లు వచ్చినాయి కదా. అంటే ఇక్కడ మరి నేను నాకు ఇష్టమైన నాయకుడి పేరు చెప్పుకోవాలి కదా నేను. ఓకే, ఎప్పుడు కూడా నిజమైన శాస్త్రవేత్త, నిజమైన శాస్త్రజ్ఞుడు, సిద్ధాంతి అనేవాడు, ఓకే, మనం ఒక పబ్లిక్ డొమైన్లోకి వచ్చేటప్పుడు ఒకటికి వంద సార్లు చెక్ చేసుకోవాలి. ఓకే, చెక్ చేసేటప్పుడు కూడా మన యొక్క మన యొక్క ఇష్ట అయిష్టాలని పక్కకు పెట్టాలి. ఓకే, పక్కకు పెట్టి మాత్రం విశ్లేషణ చేయాలి. శాస్త్రం ఏది చెప్తుందో అదే చెప్పాలి. ఓకే, ఇది ఇది నా విజ్ఞప్తి అనుకోండి, వినపం అనుకోండి, whatever it may be. But అంటే మీరు అంటే పార్టీల పరంగా సిద్ధాంతులు పార్టీల పరంగా మాట్లాడుతున్నారంటే నాకు చాలా బాధ అనిపించింది. ఎందుకంటే శాస్త్రం చాలా గొప్పది. సరే, ఈ టాపిక్ ఇక్కడితో వదిలేద్దాం. అసలు మరి నిజంగా శాస్త్రం మనకి జ్యోతిష్ శాస్త్రం ఏం చెప్తుంది, సంఖ్యాశాస్త్రం ఏం చెప్తుంది అనేది ఒకసారి మనం విశ్లేషణ చేద్దాం. మనకి Chandrababu నాయుడు గారిది ఇరవై నాలుగు పంతొమ్మిది వందల యాభై. ఓకే, ఈయన యొక్క జాతకంలో ఏం బలాలు ఉన్నాయి, ఏం బలహీనతలు ఉన్నాయి, న్యూమరాలజీ ప్రకారం ఏం బలాలు ఉన్నాయి, ఏం బలహీనతలు ఉన్నాయి, ముగ్గురివి అంటే ys Jagan గారిది, Pawan Kalyan గారిది, ముగ్గురిది మనం విశ్లేషణ చేద్దాం. Chandrababu నాయుడు గారి జాతకంలో రవి ఉచ్చ, చంద్రుడు ఉచ్చ, అంటే ఎగ్జాల్ట్ అయ్యారంటాం. చాలా అద్భుతమైన యోగకారకం. రెండు గ్రహాలు అంటే రాజు రాణి రెండు ఉచ్చక్షేత్రంలో ఉండడం అనేది. ఓకే, రవి ప్లస్ బుధుడు కలిసి ఉండటం బుధ ఆదిత్య యోగం అంటాం. ఓకే, శుక్రుడు ప్లస్ గురుడు కలిసి ఉండటం ఒక విధంగా యోగకారకం, ఒక విధంగా అని చెప్తున్నా మరీ మరీ. ఎందుకంటే గురువు అంటేనేమో దేవతల గురువు, శుక్రుడు అంటేనేమో రాక్షసుల గురువు. చాలామంది ఏం చెప్తారు, ఇద్దరు కలవడం అంత కరెక్ట్ కాదు అంటారు. ఓకే, కొన్ని ఇప్పుడు ప్రతిదానికి కూడా టూ ఆస్పెక్ట్స్, టూ సైడ్స్ ఉంటాయి. కాయిన్కి టూ సైడ్స్ ఉన్నట్టే ప్రతి ఆస్పెక్ట్ కూడా టూ సైడ్స్ ఉంటాయి. ఒక విధంగా శుక్రు గురువు కలవడం మంచిది. ఇంకొక యోగం ఈయనకి కుజకేతు భస్మాసుర యోగం అంటాం. అంటే భస్మాసురుడు ఏం చేశాడు, తన నెత్తి మీద తనే చేయబెట్టుకున్నాడు, తనే బూడిదైపోయాడు. అంటే Chandrababu నాయుడు గారికి కూడా ఈ ఈ యొక్క యోగం ఉండడం అంటే ఆయన జీవితంలో ఆయన స్వయంకృతంగా కొన్ని తప్పులు చేసి ఆయన బాధపడిన విషయాలు ఉండి ఉండొచ్చు. ఓకే, అది ఆయన యొక్క జీవితాన్ని చూస్తే మీకు అర్థమైపోద్ది. నెక్స్ట్ ఇక్కడ మనకి ఇది ఆయన యొక్క స్క్రీన్ షాట్, ఆయన యొక్క జన్మ కుండలి. కానీ దీంట్లో ఇంపార్టెంట్ రోల్ ఎక్కడ, ఇప్పుడు మన గోచార ఫలం అంటే ప్రతి గ్రహాలు కూడా మారుతూ ఉంటాయి కదా. ఓకే, జన్మ కుండల మీద ఇప్పుడు గోచార బలాలు ఎలా ఉన్నాయి? గోచార బలాలు చూసేటప్పుడు ఇంపార్టెంట్గా స్లో మూవింగ్ ప్లానెట్స్ అయిన గురువు, రాహువు, కేతువు, శని, ఈ నాలుగు గ్రహాలు మాత్రం ఇంపార్టెంట్గా చూస్తాం. ఓకే, అంటే రాహు ఉన్నాడు అంటే వన్ ఎయిటీ డిగ్రీస్లో కేతు ఉంటాడు కాబట్టి ఓకే, గురువు, రాహు, శని అనుకోండి, ఈ మూడింటిని చూస్తాం. మిగతావన్నీ కూడా చాలా ఫాస్ట్ మూవింగ్. ఒకటి థర్టీ డేస్ రవి థర్టీ డేస్లో వెళ్ళిపోతాడు ఒక రాశి నుంచి ఇంకో రాశిలోకి, చంద్రుడు టూ అండ్ హాఫ్ డేస్లో ఒక రాశి నుంచి ఇంకో రాశిలోకి వెళ్ళిపోతాడు. కాబట్టి వీళ్ళని మనం కన్సిడర్ చేయం. ఓకే, ఇప్పుడు మరి గోచార బలాల్లో చూసినప్పుడు రేపు ముప్పై ఏప్రిల్ వరకు కూడా గురువు ఈయనకి మేషంలో, అంటే బుధాదిత్య యోగంతో పాటు గురువు కలిసి ఉన్నాడు ఏప్రిల్ ఎండింగ్ వరకు. సూపర్. మే ఫస్ట్ నుంచి చంద్రుడితో, జన్మ చంద్రుడితో గురువు కలుస్తున్నాడు. అంటే గజకేసరి యోగం అంటుంది దీన్ని. చాలా అద్భుతమైన యోగం. ఓకే, ఇక్కడ మనం ఒక ఏన్షియంట్ అంటే పాత పద్ధతుల్లో చూసినప్పుడు రాజ్యాధికారం ఎలా రావాలి అంటే రవి, కుజుడు అండ్ గురువు వీళ్ళ యొక్క బలాలు చూసేవాళ్ళం. ఎందుకంటే అప్పుడంతా కూడా ధర్మబద్ధంగా ఉండేది. ఓకే, రవి అంటే రాజు, కుజుడు అంటే సేనాధిపతి, గురువు అంటే మంత్రి, ఆర్ ఒక ఒక వేని చూపించేవాడు అనుకోవచ్చు గురువు అంటే మంత్రి. వీళ్ళ యొక్క ముగ్గురు బలాలు చూసేవాళ్ళం. కానీ ఇవాళ రాజకీయాలు అలా లేవు కదా, కుట్రలు, కుతంత్రాలు, కుళ్ళు. మరి వీటిలో కూడా బలాలు కావాలి కదా ప్రస్తుత రాజకీయాల్లో. మరి ఈ బలాలు కావాలంటే ఎవరిని పట్టుకోవాలి? రాహు శని బలం ఉందా లేదో చూసుకోవాలి, వాళ్ళిద్దరి యొక్క ప్రభావం ఈ యొక్క జాతకం మీద ఉందా లేదో చూసుకోవాలి. అలా చూసినా కూడా వీళ్ళకి Chandrababu నాయుడు గారికి రాహు, జన్మ రాహు మీద గోచార రాహు రావటం అంటే డబుల్ రాహు ఎఫెక్ట్ అంటాం దీన్ని. ఇక్కడ కూడా చాలామంది డబుల్ రాహు చాలా డేంజర్ డేంజర్ అంటారు. ఓకే, నేను చాలా క్లియర్గా చెప్పా, Chandrababu నాయుడు గారు బయటకు వస్తారు అన్న వీడియోలో చాలా క్లియర్గా చెప్పాను. డబుల్ రాహు ఎఫెక్ట్ అనేది ఒకే ఆస్పెక్ట్, ఒక్క కాయిన్ అంటే కాయిన్కి ఒక్క సైడే, రెండో సైడ్ ఏంటంటే డబుల్ రాహు అంటే శత్రువు నిలబడలేడు. ఓకే, ఈయనకి జన్మ గురువుకి గోచార శనికి సంబంధం ఏర్పడింది. జన్మ శనికి గోచార శనికి వన్ ఎయిటీ డిగ్రీస్లో ఆస్పెక్ట్ ఉంది. అంటే చాలా అద్భుతంగా ఉంది ప్రజెంట్ పొజిషన్ గోచార బలంగా కూడా. ఓకే, నెక్స్ట్ ఆయనకి న్యూమరాలజీ ఎలా ఉందో చూద్దాం. ఈయన యొక్క డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం ఈయన బర్త్ నెంబర్ రెండు, డెస్టినీ నెంబర్ మూడు, మంచి నెంబర్స్, చాలా మంచి numbers. And personal year number అంటే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఆయనకి వచ్చిన నెంబర్ ఐదు.
అండ్ మేలో ఎలక్షన్లు జరుగుతున్నాయి. మే మంత్ ఆయనకు వచ్చిన నెంబరు వన్, అంటే ఇక్కడ రెండు కూడా చాలా మంచి నెంబర్స్, ఫైవ్ అండ్ వన్ మంచి నెంబర్స్ వచ్చినాయి. అంటే చాలా మంచి యోగకారకంగా ఉంది న్యూమరాలజీ ప్రకారం. లోషు గ్రిడ్లో, న్యూమరాలజీలో లోషు గ్రిడ్లో ఆయన డేట్ ఆఫ్ బర్త్లో మనం లోషు గ్రిడ్ తీసుకున్నప్పుడు ఈయనకి అద్భుతమైన బలరేఖలు రెండు ఏర్పడినాయి. ఫోర్ నైన్ టూ అనే ఒక థాట్ ప్రాసెస్ ప్లేన్ అంటాం. Okay, and nine five one అనే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ప్లేన్, చాలా అద్భుతమైన రేఖలు. ఓకే, ఈ రెండు కూడా ఆయన థాట్ ప్రాసెస్గా కానీ సెల్ఫ్ కాన్ఫిడెన్స్గా కానీ, ఆయన సెల్ఫ్ కాన్ఫిడెన్స్ని సన్నగిల్చడం అంటే ఆయన సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కోల్పోవడం అనేది జరగదు ఆయన జీవితంలో. ఓకే, అదే ఆయన బలం ఆయన జాతకంలో. ఒక వ్యక్తికి నైన్ ఫైవ్ వన్ అనే రేఖ ఉంటేనే ఆ వ్యక్తి ఎన్నో అద్భుతాలు సృష్టించవచ్చు. అటువంటిది నైన్ ఫైవ్ వన్తో పాటు ఫోర్ నైన్ టూ అనే థాట్ ప్రాసెస్ లైన్ కూడా ఉండడం అనేది కూడా చాలా మంచి యోగకారకం. సరే, నెక్స్ట్ మనం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర జాతకం వద్దాం. ఇరవై ఒకటి పన్నెండు పంతొమ్మిది వందల డెబ్బై రెండు ఈయనకి కుజుడు గురువు స్వక్షేత్రం, అంటే ఈయనకి ఈ జాతకంలో ఏ గ్రహం కూడా ఉచ్చక్షేత్రం లేదు. ఓకే, బట్ కుజుడు గురువు స్వక్షేత్రం అంటే వాళ్ళ ఓన్ హౌస్లో ఉన్నారు, అంటే బలంగా ఉన్నట్లు లెక్క. రవి ప్లస్ గురువులు కలిసి ఉండటం ఒక యోగకారకం ఒక విధంగా. బుధమంగళ యోగం, శుక్రమంగళ యోగం చాలా మంచి యోగాలు ఉన్నాయి. ఓకే, ఇప్పుడు మనకి జాతకరీత్యా కొన్ని మంగళ యోగాలు ఉన్నా కానీ గోచార బలం ఎలా ఉందో చూడాలి కదా. గోచార బలం మనం చూసినప్పుడు ఇప్పుడు గురువు గోచార గురువు జన్మ గురువుతో రేపు ఫస్ట్ మే నుంచి కంజంక్షన్ అవుతుంది. అంటే జన్మ గురువు రిపీట్ జన్మ శని మీద గోచార గురువు రావడం అనేది అంటే గురు శనుల యొక్క బలం పెరుగుతుంది. ఆ గురు శనులు జన్మ బుధుడు కుజుడు శుక్రుడికి వన్ ఎయిటీ డిగ్రీస్ ఆస్పెక్ట్లో ఉండడం అనేది కూడా మంచి యోగకారకం. బట్ ఈయనకి గురు రాహువులు కలిసి ఉండటం గురు చండాల యోగం అంటాం. అంటే గురువు రాహు కలిసి ఉంటే బంధన యోగం, అంటే జైలుకి వెళ్ళే ఛాన్సెస్ అని చెప్పి చెప్తాం అన్నమాట. అంటే ఎప్పుడు వెళ్తారు ఏంటి అనేది మామూలుగా వాళ్ళ యొక్క గోచారాన్ని బట్టి జనరల్గా ప్రిడిక్షన్ ఉంటుంది. బట్ అంటే జన్మజాతకంలోనే గురువు రాహు కలిసి ఉండటం అనేది అంత మంచిది కాదు. ఓకే, రాహువు శని యొక్క బలాలు చూసినప్పుడు రాహువు శని యొక్క బలాలు ఇక్కడ అంటే ఇప్పుడు చేయాల్సిన కుట్రలు కుతంత్రాలు రాజకీయాలకి ఆయనకి బలం కనిపించట్లా. ఓకే, ప్రజెంట్ ఉన్న కుట్రలు కుళ్ళు రాజకీయాలకి ఆయనకి బలం సపోర్ట్ ఇవ్వట్ల రాహు శని గ్రహాలు. న్యూమరాలజీలోకి వచ్చేప్పటికి ఈయన యొక్క బర్త్ నెంబర్ మూడు, డెస్టినీ నెంబర్ ఏడు. ఈయనకి ఈయనకి personal year number five and May మంత్కి వచ్చి వన్ నెంబర్ వచ్చింది. అంటే Chandrababu నాయుడు గారిది personal year five, okay, జగన్మోహన్ రెడ్డి గారి గారి పర్సనల్ ఫైవ్, అంటే సేమ్ వచ్చింది న్యూమరాలజీ ప్రకారం. మరి లోషో గ్రిడ్లో వస్తే లోషు గ్రిడ్లో ఎటువంటి బలరేఖలు ఏర్పడలా. ఓకే, ఈయనకి ఇంపార్టెంట్ అయిన బ్రహ్మస్థానమైన master key number five miss అయింది. Master key number five miss అయింది అంటే వీళ్ళకి ఎలా చెప్తామంటే ఒక ఇంట్రోవర్ట్గా ఉంటారు, అంటే ఒంటరిగా ఉండడానికి ఇష్టపడతారు, పది మందితో కలుపుగోలుగా ఉండడానికి ఇష్టపడరు. ఓకే అని అని చెప్పచ్చు. అంటే న్యూమరాలజీ ప్రకారం సేమ్ బలాబలాలు ఉన్నాయి. astrology ప్రకారం వచ్చేప్పటికి జగన్మోహన్ రెడ్డి గారికి Chandrababu నాయుడు గారికి ఈక్వల్గా ఉన్నాయి, కొంచెం కొంచెం పర్సంటేజ్ మరి Chandrababu నాయుడు గారికి ఎక్కువ నేను చెప్పుకోవచ్చు. మరి Pawan Kalyan గారి జాతకం వద్దాం. Pawan Kalyan గారిది వచ్చి రెండు తొమ్మిది పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి. ఈయనది ఈయన ఈయన యొక్క జాతకంలో జన్మకుండల్లో కుజుడు ఉచ్చక్షేత్రం, అంటే కుజుడు అంటే సేనాధిపతి. Chandrababu నాయుడు గారి జాతకంలో ఏం చెప్పాం మనం? రవి ఉచ్చ, చంద్రుడు ఉచ్చ. రవి అంటే రాజు, చంద్రుడు అంటే రాణి, ఉచ్చక్షేత్రంలో ఉన్నారు ఆయనకి. ఈయనకి Pawan Kalyan గారి కుజుడు ఉచ్చ, సేనాధిపతి ఉచ్చక్షేత్రంలో ఉన్నాడు, అంటే అగ్రెసివ్గా ఉంటాడు ఆయన. ఓకే, కొట్లాడే తత్వం ఉంటుంది, కొట్లాడటం కాదు కొట్లాడి గెలిచే తత్వం ఉంటుంది. సేనాధిపతి ఉచ్చక్షేత్రంలో ఉంటే, సేనాధిపతి నీచి పడితే కొట్లాడతాడు కానీ ఏం ప్రయోజనం ఉండదు అని అని చెప్పుకోవచ్చు. రవి స్వక్షేత్రంలో ఉన్నాడు, ఇది కూడా రాజకీయంగా మంచి బలమైన పొజిషన్. చంద్రమంగళయోగం ఉంది దీనికి, బుధాదిత్య యోగం ఉంది. ఓకే, జన్మజాతకంలో. మరి జన్మజాతకంలో ఇంకొక పెద్ద అద్భుతమైన ఆస్పెక్ట్ ఉంది. మన కుట్రల కుతంత్రాల రాజకీయాలు మాట్లాడుకుంటున్నాం కదా, కుట్రల కుతంత్రాల రాజకీయాలకి రాహు శని ప్రభావం కావాలి. ఈయన జన్మజాతకంలోనే రాహు శనికి మంచి ఆస్పెక్ట్ కలిసి ఉంది. అంటే ఇటువంటి జాతకాన్ని ఏమంటాం అంటే బోన్ పొలిటీషియన్ అంటాం. ఓకే, ఈ ఇటువంటి వ్యక్తుల్ని బోన్ పొలిటీషియన్ అంటాం. మరి ఈ జాతకం ఓకే, మరి గోచార బలం ఎలా ఉంది చూడాలి కదా. రేపు ఒకటి ఐదు నుంచి మేషం నుంచి వృషభంలోకి గురువు సంచారంలోకి వెళ్తుంది కదా, అంటే ఆయన యొక్క జన్మ శని మీద గురువు యొక్క సంచారం, జన్మ గురువుకి గోచార గురువుకి వన్ ఎయిటీ డిగ్రీల ఆస్పెక్ట్ రావడం, అంటే గురువు యొక్క బలం పెరుగుతుంది, శని యొక్క బలం పెరుగుతుంది. రాహు శని ఆల్రెడీ ఆస్పెక్ట్లో అద్భుతమైన ఆస్పెక్ట్లో కలిసే ఉన్నారు. ఓకే, అద్భుతంగా ఈయనకి యోగారకంగా ఉంది. రవి బుద్ధులు బుధాదిత్య యోగం ఉంది, దానికి గోచార శని యొక్క వన్ ఎయిటీ డిగ్రీస్ ఆస్పెక్ట్ కూడా కలిసింది. అంటే అలా చూసినా కూడా చాలా అద్భుతంగా ఉంది జాతకం. మరి ఇప్పుడు ఇప్పుడు ఈయన యొక్క మన న్యూమరాలజీకి వచ్చేప్పటికి ఈయన బర్త్ నెంబర్ రెండు అండ్ డెస్టినీ నెంబర్ రెండు, ఈయన personal year number one and May month యొక్క నెంబర్ వచ్చి సిక్స్. అంటే ఇప్పుడు వీళ్ళిద్దరు కూటమికి వెళ్తున్నారు కదా, వీళ్ళిద్దరు కూటమి మరి కూటమికి వెళ్ళేటప్పుడు ఈయన personal number five, personal number one వచ్చింది ఇక్కడ. అంటే మళ్ళీ ఇక్కడ ఇది బుధుడు, ఇది సూర్యుడు, బుధాదిత్య యోగం, ఇద్దరు కలిస్తే మళ్ళీ బుధాదిత్య యోగం వచ్చిందని చెప్పుకోవచ్చు. మళ్ళీ ఇక్కడ మే మంత్ నెంబర్ కూడా ఈయనకి ఒకటి వచ్చింది, రాజ్యాధికారమైన సంబంధించిన నెంబరు. ఈయనకి మే నెంబర్ సిక్స్ వచ్చింది. ఓకే, అంటే మంగళకరమైన నెంబర్ వచ్చింది. ఇలా కూడా న్యూమరాలజీ ప్రకారం చాలా అద్భుతంగా ఉంది. మరి లోషు గ్రిడ్లో బలహీనత అంటే ఎలాగైతే మన జగన్మోహన్ రెడ్డి గారి జాతకంలో లోషు గ్రిడ్లో గురించి మాట్లాడుకున్నామో, ఈయనకి కూడా బ్రహ్మస్థానమైన మాస్టర్ కీ నెంబర్ ఫైవ్ లేదు. Okay, master key number five లేకపోతే ఏం చెప్పాను, వాళ్ళు ఇంట్రోవర్ట్గా ఉంటారు, ఒంటరిగా ఉండడానికి ఇష్టపడతారు, పది మందితో కలవాలంటే ఇష్టపడరు. వీళ్ళిద్దరికీ దగ్గరగా ఉండే వాళ్ళని ఎవరిని అడిగినా చెప్తారు, ఓకే, వాళ్ళు ఒంటరిగా ఉండడానికి ఇష్టపడతారు అని. ఓకే, ఇది నేను చెప్పేది కాదు. సరే, మీకు అర్థమైంది కదా చాలా క్లియర్గా. ఇప్పుడు మరి మనం astrology ఆస్పెక్ట్లో చూద్దాం. న్యూమరాలజీ ఆస్పెక్ట్లో ఆల్రెడీ మనం వీళ్ళిద్దరికీ కలిస్తే చాలా బలాలు ఉన్నాయని చెప్పాం. astrology ఆస్పెక్ట్లో వీళ్ళిద్దరు కలిసి వెళ్తున్నారు కదా, రవి ఉచ్చ, చంద్రుడు ఉచ్చ, కుజుడు ఉచ్చ. ఇక్కడ Pawan Kalyan గారు అంటే ఇంపార్టెంట్ ఈ మూడు ఉచ్చ క్షేత్రాల్లో ఉండటం, అద్భుతమైన యోగకారకాలు రావడం, రాహు శనులు ఆల్రెడీ వీళ్ళకి భయంకరంగా యోగించటం, అంటే కుట్రల కుతంత్రాల రాజకీయాలు కూడా భయంకరంగా యోగించటం. అంటే ఎట్లా చూసినా కానీ సంఖ్యాయోగం ప్రకారం చూసినా, astrology ప్రకారం చూసినా, ఎలా చూసినా కానీ ఈ యొక్క కూటమి విజయం అనేది తథ్యం. ఓకే, అది కూడా ఏ విధంగా అనేది కూడా చెప్తా. కూటమి విజయం అనేది నల్లేరు మీద నడక, అంటే చాలా సునాయాసంగా గెలుస్తారు అని చెప్తా నేను. ఇది నేను చెప్పే జాతక విశ్లేషణ మాత్రమే, ఒకటే. ఓకే, ఒకటే గుర్తుపెట్టుకోండి, ఈ జాతకంలో నాకు ఏం కనపడితే నేను అదే చెప్తున్నా. రేపొద్దున జరగలేదు అనే క్వశ్చనే లేదు. జరగలేకపోతే ఫస్ట్ ఆఫ్ ఆల్ మిమ్మల్ని తప్పు పట్టాలి. ఎందుకంటే జరగలేదు అంటే నాలాంటి వాళ్ళని ఏదైనా జరగకపోతే మళ్ళీ మీరు మా బూతుల దగ్గరికి వచ్చి మైకిలు పెట్టకూడదు, అది మీ బాధ్యత. ఓకే, రెండో బాధ్యత ఎవరిది? ప్రేక్షకులది. నేను చెప్పింది ఏదైనా జరగకపోతే మళ్ళీ నా మొహం చూడకూడదు మీరు, అది మీరు ఫస్ట్ కర్తవ్యం, అది మీది, మీ చేతిలో ఉంది. ఒకటి మాత్రం నేను చెప్పగలను, అంటే ఛాలెంజ్లో లేకపోతే సవాళ్ళు విసరటం కాదు, కానీ ఒకటి నేను చెప్తాను, ఈ నా జాతక విశ్లేషణ ఇప్పటివరకు నేను చేసిన జాతక విశ్లేషణ అని కూడా ఆ తల్లి దైవాలు అన్నీ పర్ఫెక్ట్. ఓకే, ఒకటికి వంద సార్లు చెక్ చేసుకుంటే నేను పబ్లిక్ డొమైన్లోకి వచ్చి మాట్లాడతా. ఓకే, ఊరికే చెప్పేది కాదు. అది కూడా జ్యోతిష విశ్లేషణ నేను ఓన్లీ పరాశర పద్ధతిలోనో, ఓన్లీ వేదికలోనో, ఓన్లీ నాడీ భృగునంది ఒక ఆస్పెక్ట్లో కేపీ ఏ ఒక్క ఆస్పెక్ట్లో చూడను, ఐదు రకాల ఆస్పెక్ట్స్లో చూసి నేను బ బలంగా నమ్మిన తర్వాత మాత్రమే చెప్తా. ఓకే, తెలంగాణ రాజకీయాల విషయాల్లో నేను చేసిన విశ్లేషణ చేసేటప్పుడు సిక్స్టీ ఫార్టీ ఉన్నప్పుడే నేను ఏదైనా తడబడితే తడబడి ఉండాలి. బట్ ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ నల్లేరు మీద చాలా సునాయాసమైన విజయం అని చెప్తున్నా. అంటే దీంట్లో నేను వేరే క్వశ్చన్ వేరే క్వశ్చన్ అరైజ్ అయ్యేదే లేదు నాకు శాస్త్ర ప్రకారం. రెండవది, Pawan Kalyan గారి యోగాలు చూస్తుంటే రేపు ఫామ్ చేసే ప్రభుత్వంలో ఈయనకి C M or C M equal post వచ్చే ఛాన్సెస్ కనబడుతున్నాయి. అంటే డిప్యూటీ సీఎమ్మా లేకపోతే సీఎం సీటు షేరింగ్ ఉంటుందా అనేది నేను చెప్పలేను, కానీ బట్ సీఎంకి తత్సమానమైన గౌరవం ఆయన దక్కుద్ది, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. ఓకే, ఒకటి అన్నిటికన్నా ఇంపార్టెంట్గా, ఓకే, నీ సవాలు గివాలు అని చెప్తున్నా కదా, శాస్త్రాన్ని వదిలిపెడతాను అనే మాట అసలు నా నోట్లోంచి రాదు. ఎందుకంటే శాస్త్రం అంటే నా తల్లి. నేను చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ జరుగుద్ది, దాంట్లో ఎటువంటి డౌట్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. బట్ ఒకవేళ జరిగి జరగపోతే మీరు మళ్ళీ నన్ను రాజకీయ విశ్లేషణ అడగొద్దు. ఓకే, అది మీ బాధ్యత. నేను ఫ్యూచర్లో రాజకీయ విశ్లేషణ చేయను. ఓకే, శాస్త్రం ఎప్పుడు కూడా మనం శాస్త్రం చెప్పింది చెప్తే హండ్రెడ్ పర్సెంట్ అది పర్ఫెక్ట్గా అవుతుంది. ఒకటే చెప్తానమ్మా, ఇదే జాతకాలని మీరు ఒక వంద మంది జ్యోతిష్యులు తీసుకెళ్ళండి, ఒక వంద మందికి చూపించండి, చాలా ఈజీగా చెప్తారు. అంటే జ్యోతిష్యం తెలిసిన ఏ పండితుడైనా, నువ్వు పెద్ద పెద్ద ఫేమస్ ఆస్ట్రాలజీల దగ్గరికి ఏం వెళ్ళవసలా.
అసలు ఎస్ మీరు చెప్పినట్టు ఇప్పుడు బోలెడన్ని వీడియోస్ వస్తున్నాయి. ఈ రోజు ఇలా ఉంది, రేపు ఇలా ఉంది, ఈ వీక్ ఇలా ఉంది, ఈ మంత్ ఇలా ఉంది. అసలు జాతకాల మీద క్రెడిబిలిటీనే పోతుంది అసలు.
అందుకే మరీ మరీ చెప్తున్నారు కదా, జా జ్యోతిష శాస్త్రాన్ని అపహాస్యం చేస్తున్నారంటే అది వాళ్ళ విజ్ఞతగా వదిలేస్తున్నారు. మరి తెలిసి చెప్తున్నారా, తెలియక చెప్తున్నారా, లేకపోతే ఇంకేదన్నా ప్రలోభాలకు లోబడి చెప్తున్నారా అది నాకు తెలియదు. బట్ మళ్ళీ జరిగిపోయిన తర్వాత వచ్చి క్షమాపణలు చెప్పి నాకు నెగిటివ్ ఇమేజ్ పెరిగిందని చెప్పుకుంటున్నారా, ఓకే, అవి నాకు తెలియదు. బట్ శాస్త్రాన్ని అపహాస్యం చేయడం అనేది మాత్రం కరెక్ట్ కాదు. ఓకే, శాస్త్రం ఎప్పుడు తప్పు చెప్పదు. ప్లస్ అన్నిటికన్నా ఇంపార్టెంట్గా ఒక్కటి చెప్తా, ఏ శాస్త్రాన్నైనా మోతాదుకు మించి తీసుకోకూడదు. ఓకే, ఇటువంటి ఆస్పెక్ట్స్ వచ్చినప్పుడు మనం మాట్లాడుకుంటాం. ఓకే, బట్ జ్యోతిషపరంగా ప్రతి ఇండివిజువల్ కూడా నేను చెప్పేది ఏంటంటే, ఏ శాస్త్రాన్ని కూడా న్యూమరాలజీ అవనండి, astrology అవనండి, వాస్తవం ఏదైనా అవనండి, మోతాదుకు మించి దేన్ని ఇంజెక్ట్ చేసుకోవద్దు. ప్రతిరోజు చూసుకునేవి కాదు ఇవన్నీ. ఓకే, సంవత్సరానికి ఒకసారి మనం విశ్లేషణ చేసుకొని గోచార ఫలాలు ఎలా ఉన్నాయి, మన జీవితంలో ఎలా ఎదగాలి, లేదంటే మనకి ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే వాటి నుంచి ఎలా బయటపడాలి, అంతవరకు ఆలోచించాలి.
రైట్ అండి, thank you so much.
నమస్తే అమ్మ, హరి ఓం శివం.